హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేము మేడారం జాతరకి వెళ్తున్నాము. అక్కడ మేమందరం కలిసి సంతోషంగా ఏ విధంగా గడిపినాము, అలాగే ఎలా గడిచింది మాకు ఆ మూడు రోజులు అనేసి మీకు ఈ వీడియో చిన్న చిన్నగా పెడదామనేసి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే అందరం కలిసి ఒక వెహికల్ తీసుకుని ఆ వెహికల్లో అందరం అందరం సంతోషంగా కూర్చొని మాట్లాడుకుంటూ, అలాగే మధ్య మధ్యలో తినుకుంటూ, అలాగే జ్యూసులు తాక్కుంటూ పిల్లలం పెద్దలం అందరం కలిసి మేడారం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ మరి దర్శనం అనేది ఎలా జరుగుతుందో, అలాగే జంపన్న వాగులో స్నానాలకు వెళ్ళాలి మేము. అలాగే మాతో పాటు రెండు మేకపోతుల్ని కూడా తీసుకుపోతున్నాం ఫ్రెండ్స్. అక్కడ మాకు అది అంటే అక్కడ ఉంటాయి కదా ఫ్రెండ్స్, దావత్ లెక్క చేసుకొని తిననీకి చేయనికి. చూడండి ఫ్రెండ్స్, ముందు పోయేటి అన్ని మేడారంలోకే వెళ్ళిపో అంటే ఆ ఏరియాకే వెళ్ళిపోతున్నాయి. బస్సులైనా ట్రాక్టర్స్ అయినా అందరూ ఎడ్ల బండ్లు కూడా కట్టుకొని వెళ్తున్నారు ఫ్రెండ్స్. అలాగే చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీతో కలిసి అందరం కలిసి మాట్లాడుకుంటూ సంతోషంగా వెళ్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం ఉండేటోళ్ళు వచ్చే సంవత్సరం ఉంటారో ఉండరో తెలియదు, కానీ అందరం కలిసి సంతోషంగా వెళ్ళిపోవాలనేసి మేమైతే వెళ్ళేసి అయితే వచ్చినాము. మాకైతే పోయినందుకైతే ఏడ ఏ హడావిడి లేకుండా మంచిగా స్నానాలు చేసుకొని జంపన్న వాగులో అట్నే దేవుని కాడ దర్శనానికి అయ్యి, అలాగే కొంచెం sammakka sarakka గద్దెల కాంచి బంగారం తెచ్చుకొని మేము యాటలు కోసుకొని తిని పిల్లల్ని ఇట్లా జాతర అంతా తిప్పి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. మేడారం రెండు సంవత్సరాలకు ఒకసారి తప్పకుండా అయితే మేము పోతాము. మేడారం పోంది అయితే మేము ఉండము. ఇప్పుడు మేమైతే ఇక్కడ గట్టమ్మ ఏరియాలో ఉన్నాము. మేము ఏరియాకు పోయి కొబ్బరికాయలు కొట్టేసి ఆంచి ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఛాయలు తాగి ఐస్ క్రీమ్ తిని మళ్ళా బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. గట్టమ్మ గుడి నుంచి మేడారానికి యాభై కిలోమీటర్ ఈజీ ఉంది. ఈ టైంలో మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళినాము, అయిపోయింది. అలాగే మేము ఫస్ట్ స్నానాలకైతే వెళ్తున్నాం జంపన్న వాగులో. చాలా అంటే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీళ్ళు కూడా మస్తు అదే అవుతుంది మాకు. ఏంటంటే ఫస్ట్ స్నానానికి ఏం కాలే, కానీ రెండో స్నానానికి అయితే మేమైతే జంపన్న వాగు అయితే మాకు కొంచెం భయపెట్టిండు. అంటే ఎంత అంటే మేము ఒక ఐదు నిమిషాలు అయితే మాకు అంత అదైపోయింది ఫ్రెండ్స్. అంటే ఎందుకో లోతున్న కాడికి అనుకోకుండా పోయినాము, ఇవాళ మునిగిపోయినాము. ఇక ఇట్లా ముగ్గురం, మా అన్న బిడ్డ, నేను, మా మరదలు ముగ్గురం కలిసిపోయినాము. ముగ్గురిని మా శ్యామల వాళ్ళ హస్బెండ్ కాపాడిండు. నిజాన్ని చెప్పాలంటే ఇక ఆ ఏరియాకి పోవాలంటేనే భయం అవుతుంది, జంపన్న వాగంటేనే భయపెట్టించిండు. ఇక మేమైతే అంత భయపెట్టించినా సరే మాకైతే నిమ్మలంగానే పోయి నిమ్మలంగానే వచ్చినాం ఫ్రెండ్స్. దర్శనం కూడా కొంచెం మరీ ఇబ్బంది అయితే ఏం లేదు, కొంచెం ఇబ్బంది అయితే పడనీకైతే తప్పలేదు. అట్లాగే మూడు స్నానాలు కంపల్సరీ చేసినాము. మా అన్న మా హస్బెండ్ వీళ్ళైతే మూ ఐదు స్నానాలు కూడా చేసిర్రు. అలాగే స్నానాలు చేసినాము, దర్శనం గుండ్లు కూడా కొట్టించుకుర్రు ఫ్రెండ్స్. జంపన్న వాగు స్నానాలు అయిపోయినాక గుండ్లు కొట్టించుకుర్రు. మా నాన్న అయితే కొంచెం మందు తాగేసరికి జర ఇక నడవలేకపోతే మా అన్న మా తమ్ముడు ఎత్తుకొని వెళ్ళిపోతుర్రు. నేను వీడియో తీసుకుంటూ వస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మేడారం ఎంత ప్రశాంతంగా అంతమంది ఉన్నా కూడా ఎంత హాయిగా ఉందంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఒకవేళ మీరు కూడా పోతే లైక్ చేయండి ఫ్రెండ్స్, పోకపోతే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, జంపన్న వాగులో ఎంతమంది ఉన్నారో, మొత్తం చీమల్లా కనిపిస్తుర్రు. ఏడ చూసినా మందే ఉన్నారు, విపరీతమైన మంది ఫ్రెండ్స్. ఇంకా రెండు మూడు నెలల నుంచే జాతర అనేది నడుస్తుంది కాబట్టి మంది తక్కువ ఉన్నారు. లేకపోతే ఆ జంపన్న వాగు మొత్తానికే ఆపడదు, అంత జనాలు ఉంటారు. అంత అలాగే మనం బంగారం ఇచ్చుకుంటే మనకు అన్న అనుకున్నవన్నీ నెరవేరుతాయి, అలాగే మంచిగా చేస్తుంది అనేసి అందరు నమ్ముతారు. మేము కూడా నమ్ముతాం, మాకు కూడా తల్లి మంచిగా చేస్తుంది. మేము పుట్టిన కాంచి మా అమ్మ వాళ్ళు అక్కడ పోడే పోడు కంటిన్యూ అన్నట్టు. ఇంకా మా అమ్మ అయితే ఆడ సమ్మక్క సారక్కలు పెట్టి ఆ తల్లులకు కోటరు యాటలు అవన్నీ ఇక చేయాల్సి కదా, బోనాలు చేసిర్రు. మనిషికి అందరం కలిసి కొబ్బరికాయలు కొట్టినాము. ఇట్లా మూడో స్థానానికి కూడా వచ్చినాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంది చూస్తున్నారుగా, చాలా అంటే చాలా పిల్లలు అయితే పిల్లలు మేము అందరం మంచిగానే చేసినాం. కానీ రెండో స్థానానికే మాకు జంపన్న భయపెట్టిండు, అందుకే లోపలికి పోలేము ఈసారి. బయట బయటనే స్నానాలు చేసి కొబ్బరికాయలు కొట్టేసి మళ్ళా చూడండి ఫ్రెండ్స్, మా పల్లవి మా చిన్నమ్మాయి గుండు కొట్టించేసినాం మొత్తం. ఆమెకే కాదు ముగ్గురు పిల్లలకు కొట్టేసినాం, మళ్ళీ మళ్ళీ కొట్టేయకుండా సరే అనేసి ఇట్లా మేము ఇదంతా చేసి ఇక రెండో స్థానం అయిపోయినాక దర్శనానికి వెళ్ళిపోయినాము. మూడో స్నానం చేసి ఇక మేమైతే జైంట్ వీలు అవన్నీ పిల్లలకి ఎక్కిద్దామనేసి జంపన్న వాగు పక్కమ్మటే ఉంది ఫ్రెండ్స్. మేమందరం కలిసి పిల్లల్ని ఆడిద్దానికని తీసుకుపోయినాము. పిల్లలు కూడా మంచిగానే ఆడుకుర్రు. కాకపోతే రేటే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ పావుల పడితే అక్కడ రూపాయి పడుతుంది, అంటే మూడు వంతులు అక్కడ ఎక్కువ ఉంటుంది. అయినా కూడా అది జాతర కాబట్టి అది ఒక ఆనందం కదా ఫ్రెండ్స్. మేమైతే చూడండి పిల్లల్ని ఆడిపిద్దానికి అయితే అందరం వెళ్తున్నాము. ఇంకా మా పల్లవి అయితే అలా కింద పడతా ఉందని ఏడుస్తుంది. ఇట్లా పిల్లలందరూ సంతోషంగా ఆడిపించుకొని వాళ్ళకు బొమ్మలు అవి ఇవి కొనిచ్చుకొని నిమ్మలంగా.
మేడారం జాతర వీడియో ఎలా ఉందో లైక్.